Hello viewers, welcome back to Objection Overruled by Law. So ఈరోజు టాపిక్ వచ్చేటప్పటికి ఇన్హెరిటెన్స్. ఇన్హెరిటెన్స్ అంటే వారసత్వం. Hindu Succession Act nineteen fifty six రావడానికి దారితీసిన హిస్టరీ ఏంటి? ఇంట్లో male head of the family చనిపోతే లీగల్ హెయిర్స్ ఎవరుంటారు, ఎన్ని క్లాసెస్గా డివైడ్ చేస్తారు? అలాగే female head of the family చనిపోతే లీగల్ హెయిర్స్ అనేవాళ్ళు ఎవరు? జనరల్ రూల్స్ ఆఫ్ సక్సెషన్ ఏమున్నాయి? ఇంటర్స్టేట్ అంటే ఏంటి? టెస్టిమెంటరీ అంటే ఏంటి? Disqualification related to joint Hindu family. Joint Hindu family ప్రకారం ఎవరిని కోపార్సనరీగా కౌంట్ చేయము? మరుమక్కదాయం అండ్ ఆలయ సంతానం కాన్సెప్ట్స్ అంటే ఏంటి? సో ఇవన్నీ ఇన్ డీటెయిల్డ్గా చూద్దాం. Without any further delay let's get started. So ఇవన్నీ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మనకి ఒక మెయిన్ కాన్సెప్ట్ ఒకటి చెప్పుకుందాము. అదే intestate and testate. So intestate అంటే విల్లు రాయకుండా చనిపోవడాన్ని ఇంటర్స్టేట్ అంటారు. వేరాస్ టెస్టేట్ అంటే person leaving with a will, విల్లు రాసి చనిపోతే దానిని టెస్టేట్ అంటారు. ఒక్కసారి వారసత్వం హిస్టరీ అనేది చూసుకున్నట్లయితే సంప్రదాయ హిందూ చట్టం మూలాల ప్రకారము, ప్రాచీన ధార్మిక మరియు నైతిక గ్రంథాల ప్రకారము ఇది ఆధారపడి ఉండేదన్నమాట. శృతులు అంటే వేదాలు, స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు, సాంప్రదాయ చట్టాలు అంటే కుటుంబ విధానాలు, వారసత్వ పద్ధతులు బట్టి ఇవి డెవలప్ చేయడం అనేది జరిగిందనమాట. అలాగే స్కూల్స్ ఆఫ్ హిందూ లా అంటే హిందూ చట్ట పాఠశాలలు. దీని గురించి మనము ఆల్రెడీ వీడియో చేసాము, నేను దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. స్కూల్స్ ఆఫ్ హిందూ లా దానిని మనము రెండు రకాలుగా మాట్లాడుకున్నాము. ఒకటి వచ్చేటప్పటికి మితాక్షర పద్ధతి, రెండోది దయాభాగ పద్ధతి. సో మితాక్షర పద్ధతి అంటే ఏంటి? జాయింట్ హిందూ ఫ్యామిలీలో మెయిల్ పర్సన్స్కి హక్కు ఉంటాయి, స్త్రీలకి ఉండవు according to nineteen fifty six. Whereas దయాభాగ పద్ధతిలో ఏం చెప్పుకున్నాము? వ్యక్తిగత వారసత్వ హక్కులు అంటే ప్రపాట పుత్ర పౌత్ర వారసత్వంగా వస్తుంది. అంటే తండ్రి చనిపోయిన తర్వాతే తండ్రి ఆస్తికి వారసులు అనే వాళ్ళు వస్తారనమాట. అంటే తండ్రి జీవిత కాలంలో వారసులని ప్రకటించలేరు. అయితే థర్డ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి స్త్రీల స్థానం. అయితే ఈ హిస్టరీ ప్రకారం స్త్రీ స్త్రీల స్థానం ఎలా ఉంటుంది అంటే సాంప్రదాయ చట్టాల్లో స్త్రీలకి ఆస్తి హక్కులు చాలా పరిమితంగా ఉంటాయి. అయితే కోపార్సనరీ రైట్స్ అనేవి అసలు లేవు according to nineteen fifty six Hindu Succession Act. అయితే స్త్రీధనం పూర్వకాలంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్కి ముందు పరిమిత హక్కులు మాత్రమే ఉంటాయి స్త్రీలకి. వేరాస్ బ్రిటిష్ పాలనలో ఎలా జరిగిందంటే ఇది బ్రిటిష్ కోర్టులు హిందూ చట్టాలని కోడిఫై చేసి చాలా కఠినంగా అమలు చేశారు. దాని దానివల్ల ప్రాంతీయ వైవిధ్యం అనేది తగ్గిపోయింది. అండ్ ఆల్సో స్త్రీలకి అసమానత అనేది కొనసాగింది.
సో అందుకని చెప్పేసి ఈ ఫోర్ కన్సిడరేషన్గా తీసుకొని నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఈ చట్టానికి చాలా ప్రాముఖ్యత ఉంది అని చెప్పేసి దీన్ని ఎనాక్ట్ చేయడం జరిగింది. అంటే స్వతంత్రం తర్వాత సమానత్వం, న్యాయం కోసం ఇలాంటి సంస్కరణలు అనేవి చేశారు. సో అందుకే హిందూ వారసత్వ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అనేది అమల్లోకి వచ్చింది. అయితే ఈ Hindu succession act nineteen fifty six అనేది ఎవరికి వర్తిస్తుంది? ఇది ఎవరికి వర్తిస్తుందంటే హిందువులకి, బౌద్ధులకి, జైనులకి, సిక్కులకి, ఈ నాలుగు మతాలకు చెందిన వారికి మాత్రమే ఈ చట్టం అనేది వర్తిస్తుంది. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి Hindu male dies without a will. అంటే ఒక హిందూ కుటుంబంలో పురుషుడు విల్లు రా విల్లు రాయకుండా మరణిస్తే ఆ ఆస్తి ఎలా డివైడ్ అవుతుందన్నది ఇప్పుడు చూద్దాం. అయితే దీంట్లో ఫస్ట్గా ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే క్లాస్ వన్ హెయిర్స్. అయితే విల్లు రాయకుండా చనిపోతే ఆ ఆస్తి అనేది తదనంతరం ఎవరికి వెళ్తుందంటే క్లాస్ వన్ హెయిర్స్. ఈ క్లాస్ వన్ హెయిర్స్లో మనము మెయిన్గా చూసుకున్నట్లయితే wife, son, daughter and mother. అంటే మరణించిన కుమారుడి కుమార్తె సంతానానికి, children of pre deceased son or daughter అనమాట. అంటే వీళ్ళందరికీ సమానంగా వాటా అనేది ఉంటుంది. ఇప్పుడు for example if if wife కానీ ఒక సన్ ఒక డాటర్ ఉన్నారనుకోండి, అందరికీ కూడా వన్ బై త్రీ షేర్ అనేది వస్తుందన్నమాట తండ్రి చనిపోయిన తర్వాత. అయితే దీంట్లో క్లాస్ టూ హైర్స్ కూడా ఉంటారు. ఈ క్లాస్ టూ హైర్స్ అనే వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు కౌంట్ అవుతారు అంటే క్లాస్ వన్ వారసులు అనే వాళ్ళు ఎవరూ లేకపోతే, అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి భార్య కానీ, కుమారుడు కానీ, కుమార్తె కానీ, తల్లి కానీ, వాళ్ళ పిల్లలు కానీ ఎవరూ లేకపోతే క్లాస్ టూ హైర్స్ అనే వాళ్ళని కన్సిడర్ చేస్తారు. అయితే దీంట్లో వచ్చేటప్పటికి తండ్రి, అన్న, తమ్ముడు, చెల్లి అండ్ సన్స్ సన్స్ అనమాట. ఇది క్లాస్ టూ హెయిర్స్ అనమాట. వేరాస్ క్లాస్ వన్ వారసులు ఉన్నప్పుడు వీరికి హక్కు అనేది ఉండదన్నమాట. వేరాస్ థర్డ్ స్టెప్ అనేది చూసుకున్నట్లయితే యాగ్ యాగ్నేట్స్ అంటే ఫాదర్ సైడ్ ఫ్యామిలీ అనమాట. వీళ్ళనే వాళ్ళని ఎప్పుడు ఎప్పుడు కన్సిడర్ చేస్తారు? క్లాస్ వన్ హైర్స్ లేకపోతే క్లాస్ టూ హైర్స్ లేకపోతే యాగ్నేట్స్ అనేవాళ్ళు వాళ్ళ ఆస్తికి వారసులుగా కౌంట్ చేయడం అనేది జరుగుతుంది. క్లాస్ వన్ వారసులు ఉంటే class two class two heirs అనేవాళ్ళు అసలు రారు. క్లాస్ టూ వారసులు కనుక ఉంటే ఈ యాగ్నెట్స్ అనేవాళ్ళు అసలు రారు అనమాట. అయితే తండ్రి సైడు అంటే ఇప్పుడు మనం ఏం చెప్పుకోవచ్చు, మేనమామ, బాబాయ్ కుమారుడు, వాళ్ళని యాగ్నేట్స్ అంటారు. ఇప్పుడు class one, class two agnates వీళ్ళెవరూ లేకపోతే కాగ్నేట్స్ అనేవాళ్ళు కన్సిడరేట్ చేస్తారనమాట. ఈ కాగ్నేట్స్ అంటే ఏంటి? యాగ్నేట్స్లో తండ్రి సైడ్ వాళ్ళు వచ్చినట్టు కాగ్నేట్స్లో తల్లి సైడ్ వాళ్ళు వస్తారు. అంటే తల్లి యొక్క తమ్ముడు కానీ తమ్ముడు కుమారులు కానీ అలా అన్నమాట. అయితే అసలు క్లాస్ వన్ లేరు, క్లాస్ టూ లేరు, యాగ్నేట్స్ లేరు, కాగ్నేట్స్ లేరు, ఇంకా ఆస్తి ఎవరికి చెందిద్ది? ఆస్తి ఎవరికి చెందిద్ది అంటే గవర్నమెంట్కి చెందింది. ఏ వారసులు లేకపోతే ఆస్తి అనేది ప్రభుత్వానికి ఎస్టేట్ అనే యాక్ట్ అనే సిద్ధాంతం ప్రకారము గవర్నమెంట్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే ఒక హిందూ పురుషుడు చనిపోతే అతనికి భార్య, ఒక కుమార్తె, తల్లి ఉంటే వాళ్ళకి వన్ బై థర్డ్ వస్తుంది. అలా వాళ్ళెవరు లేకపోతే క్లాస్ టూలో చెప్పినట్టు తండ్రికి మరియు అన్ అన్నకు కానీ తమ్ముడికి కానీ చెల్లెలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ వస్తుంది. క్లాస్ టూ హెయిర్స్ లేకపోతే తండ్రి సైడ్ ఎవరైతే ఎవరైనా ఉంటే వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు ఎవరు లేకపోతే తల్లి సైడ్ ఉంటే వాళ్ళకి వెళ్తుంది. అసలు ఎవరూ లేకపోతే గవర్నమెంట్కి అనేది వెళ్తుంది అనమాట. దాని తర్వాత అసలు డివాల్యుయేషన్ డివాల్యుయేషన్ ఆఫ్ ఇంటర్స్టేట్. అసలు ఈ డివాల్యుయేషన్ అంటే ఏంటి, అసలు ఈ కాన్సెప్ట్ అనేది ఒకసారి చూద్దాం. డివాల్యుయేషన్ అంటే ఒక వ్యక్తి యొక్క ఆస్తి మీద హక్కులు తదుపరి వారసులని చట్టం ఎలా బదిలీ చేస్తుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే హిందూ వారసత్వ చట్టం ప్రకారము ఇది ముఖ్యంగా coparcenary property or self acquired ప్రాపర్టీలో ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆయన హక్కులు ఎలా బదిలీ అవుతాయి అన్న కాన్సెప్ట్ మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు హిందూ ఆస్తి అనేది టూ కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి కోపార్సనరీ ప్రాపర్టీ అంటే అనువంశిక ఆస్తి అని చెప్పుకోవచ్చు. వేరే సెకండ్ టైప్ వచ్చేటప్పటికి separate property or self acquired property అంటే ప్రత్యేకంగా అతను సంపాదించుకున్న స్వయంగా సంపాదించుకున్న ఆస్తి అన్నమాట. అయితే ఈ కోపార్సనరీ ప్రాపర్టీ అంటే అనువంశిక ఆస్తిలో డివాల్యుయేషన్ అనేది ఎలా జరుగుతుంది, అది మనకి సెక్షన్ సిక్స్ సిక్స్ అనేది డిఫైన్ చేస్తుంది అనమాట. వేరాస్ అండర్ మితాక్షర లాలో టూ థౌజండ్ ఫైవ్ అమెండ్మెంట్ రాకముందు మగవాళ్ళకు మాత్రమే బై బర్త్ రైట్స్ అనేవి ఉండేదన్నమాట. మితాక్షర లాలో మగవాళ్ళకు మాత్రమే బై బర్త్ రైట్స్ అనేవి ఉండేవి. దేని మీద? కోపార్సనరీ మీద. అయితే ఒక కోపార్సనరీ చని చనిపోతే ఆయన వాటా అనేది, కోపార్సనరీ అనే వాళ్ళు చనిపోతే ఆయన వాటా వారసులకు బదిలీ కాకుండా మిగిలిన కోపార్సనల వద్దకి సర్వైవర్షిప్ పద్ధతిలో వెళ్తుందన్నమాట. అన్ అలాగే దీంట్లో ఏంటి, టూ థౌజండ్ ఫైవ్ అమెండ్మెంట్ ముందు స్త్రీలకు అనేది హక్కు అనేది లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తండ్రి మరియు ఇద్దరు కుమారులు ఉన్నారనుకోండి ఒక ఫ్యామిలీలో, తండ్రి చనిపోతే ఆయన వాటా కుమారులకు వస్తుంది, వారసత్వ చట్టం ప్రకారం కాదు, సర్వైవర్షిప్ ద్వారా అనమాట. Whereas two thousand five amendment తర్వాత section six of Hindu succession act ఏం చెప్పింది అంటే ఆడపిల్లలకు కూడా జన్మతో కోపార్సనరీ రైట్ అనేది వచ్చింది. ఒక కోపార్సన్ అనే వాళ్ళు చనిపోతే అతని వాటా ఏదైతే ఉందో ఆ వాటా మీద హక్కు సర్వైవర్షిప్ ద్వారా కాక వారసత్వ చట్టం ప్రకారము బదిలీ అవుతుంది. అంటే నెటోషనల్ నొటోషనల్ పార్టీషన్ అనే సిద్ధాంతం ప్రకారం చనిపోయే ముందు అతని వాటాను లెక్కగట్టి వారసుల మధ్య పంచుతారనమాట. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే, ఒక తండ్రి, కుమారుడు, కుమార్తె ఉన్న కుటుంబంలో తండ్రి చనిపోతే అతని వాటా కుమారుడికి కుమార్తెకు సమానంగా వస్తుందన్నమాట. అయితే దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ లీగల్ పాయింట్స్ ఏంటి? Section six of two thousand five amendment, daughters are treated equal to sons in joint family property. If a Hindu dies after ninth September two thousand five, devolution is by intestate succession, not by the survivorship. And also daughters can also demand partition and file suits for their share అనమాట. సో డివాల్యుయేషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆస్తి అనేది ఎలా బదిలీ అవుతుందన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మరియు టూ థౌజండ్ ఫైవ్ అమెండ్మెంట్ తర్వాత ఆడపిల్లలకు కూడా హక్కులు బలపడ్డాయి మరియు వారు కూడా జాయింట్ ఫ్యామిలీ ఆస్తికి హక్కుదారులు అని చెప్పేసి మనకి డివాల్యుయేషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనే కాన్సెప్ట్ ద్వారా, అమెండ్మెంట్స్ ద్వారా మనము తెలుసుకున్నాము. వేరాజ్ మెయిల్ చనిపోతే వాళ్ళు ప్రాపర్టీస్ అనేవి ఎలా డివైడ్ అవుతాయో అన్నట్టే ఫీమేల్ చనిపోతే ప్రాపర్టీస్ అనేవి ఎలా డివైడ్ అవుతాయి. ఫీమేల్ అనే ఆమె ఒక హిందూ మహిళ విల్లు లేకుండా చనిపోతే అంటే ఇంటర్స్టేట్ డెత్. ఫస్ట్ మనం కాన్సెప్ట్ చెప్పుకున్నాం, ఇంటర్స్టేట్, టెస్టేట్. ఇంటర్స్టేట్ అంటే విల్లు లేకుండా చనిపోవడం, టెస్టేట్ అంటే విల్లు రాసి చనిపోవడం. విల్లు రాసి చనిపోతే అసలు ఇంకా డిస్ప్యూటే లేదు, విల్లు ప్రకారం అతని ఆమె అతని ఆర్ ఆమె షేర్ అనేది డివైడ్ అవుతుంది. వేరే విల్లు లేకుండా చనిపోతే అసలు ఎలా డివైడ్ అవుతుందనే చూద్దాము. సో విల్లు లేకుండా మహిళ చనిపోతే ఫస్ట్ ఆ హైర్స్ అనే వాళ్ళు ఎవరు ఉంటారు అంటే son and daughter including children of any pre deceased son or daughter. అంటే ఒక మహిళ చనిపోతే అతనికి కుమారులు కానీ కుమార్తెలు కానీ మరణించిన కుమారుల సంతానానికి కూడా ఈ ఆస్తి అనేది వస్తుందన్నమాట. వేరాజ్ సెకండ్ వచ్చేటప్పటికి భర్త భర్త కూడా క్లాస్ వన్ హైర్గా తనకి రైట్ అనేది ఉంటుంది. వీళ్ళిద్దరికి మాత్రమే సమాన వాటా వస్తుంది. అయితే ఒక ఫ్యామిలీలో ఒక లేడీ చనిపోతే ఆమెకు సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అది వాళ్ళ పిల్లలకి ఫస్ట్ వస్తుంది, దాని తర్వాత తన భర్తకు కూడా సమాన ఆస్తి వస్తుంది. ఆ పిల్లల్లో మెయిల్ పర్సన్ అనే వాళ్ళు చనిపోతే అది వాళ్ళ పిల్లలకు కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పటివరకు చెప్పుకున్నట్టు మితాక్షర కాన్సెప్ట్లో నాలుగు తరాల వరకు వాళ్ళ ప్రాపర్టీ అనేది ట్రాన్స్ఫర్ అవుతూ వస్తుందన్నమాట. అప్ టు ఫోర్ ఫ్యామిలీస్, నాలుగు తరాలు ఈ ఆస్తి అనేది బదిలీ అవుతూ వస్తుందన్నమాట. అయితే క్లాస్ వన్ హైర్స్ అనేవాళ్ళు లేకపోతే step two, If no son, no daughter, no husband, then property goes to heirs of her husband. ఇందాక మనం ఏం చెప్పుకున్నాం? యాగ్నేట్స్, కాన్సెప్ట్ ఆఫ్ యాగ్నేట్స్ ప్రకారము class one heirs, class two heirs లేకపోతే యాగ్నేట్స్ అంటే తండ్రి తరపున వాళ్ళకి వెళ్తుంది. సో ఇక్కడ ఏంటి, మనకి కొడుకు కానీ కూతురు కానీ హస్బెండ్ కానీ లేకపోతే హైర్స్ ఆఫ్ the husband అంటే భర్త సైడ్ ఫ్యామిలీకి వెళ్తుంది అనమాట. అంటే భర్త తల్లిదండ్రులు కానీ వాళ్ళ అన్నదమ్ములు కానీ అలాగా. అయితే భర్తకు కూడా ఎవరు లేరు అనుకోండి, భర్తే లేడు, భర్తకి ఎవరు లేరు, అప్పుడు ఎవరికి వెళ్తుంది? If no husband's heirs are alive then heirs of father అంటే ఆ లేడీ యొక్క తండ్రికి కానీ వాళ్ళ అన్నయ్యకి కానీ వాళ్ళ తమ్ముడికి కానీ వాళ్ళ అక్క చెల్లెలకు కానీ వెళ్తుంది. అసలు if no heirs of father, అసలు ఎవరూ లేకపోతే తన తల్లి సైడ్ వెళ్తుంది, హైర్స్ ఆఫ్ మదర్ అంటే మామ కానీ మేనమామ కానీ మేనల్లుడు కానీ. అయితే ఇక్కడ మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే, if the female got property from her parents or husband and she has no children, then the property return to the source. అంటే అసలు ఆ ఫీమేల్కి ఆ ప్రాపర్టీ ప్రకారము అది పేరెంట్స్ దగ్గర నుంచి వచ్చిందా హస్బెండ్ దగ్గర నుంచి వచ్చిందా అన్నది క్యాలిక్యులేట్ చేసుకొని తనకి ఏ పిల్లలు లేకపోతే then the property returns to the source, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్తుంది అనమాట. ఇప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి వస్తే పేరెంట్స్ దగ్గరికి వెళ్తుంది, హస్బెండ్ దగ్గర నుంచి వస్తే హస్బెండ్ దగ్గరికి వెళ్తుంది. సో ఇది concept of female dying in the family అనమాట. సో నెక్స్ట్ కాన్సెప్ట్ అనేది చూసుకున్నట్లయితే జనరల్ రూల్స్ ఆఫ్ సక్సెషన్. అయితే అసలు సక్సెషన్లో జనరల్ రూల్స్ ఏంటి? ఇప్పుడు జనరల్ రూల్స్ ఆఫ్ సక్సెషన్ అనేది ఒక వ్యక్తి విల్లు లేకుండా చనిపోతే ఎలా వర్తిస్తాయన్నది ఒకసారి చూసుకుందాం. అయితే మెయిన్గా క్లాస్ వన్ హైర్స్కి అనేది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళు లేకపోతేనే క్లాస్ టూ హైర్స్ అనే వాళ్ళని కౌంట్ చేస్తారు. Class one heirs, class two heirs ఎవరూ లేకపోతే దాని తర్వాత యాగ్నేట్స్ అంటే తండ్రి సైడ్ వాళ్ళు, దాని తర్వాత కాగ్నేట్స్ అంటే తల్లి సైడ్ వాళ్ళు. అసలు ఎవరూ లేరు, కా క్లాస్ వన్ లేరు, క్లాస్ టూ లేరు, యాగ్నేట్స్ లేరు, కాగ్నేట్స్ లేరు. అప్పుడు ఎవరికి వెళ్తుంది ఫైనల్గా? చి ఎవరికి వెళ్తుంది? ప్రభుత్వానికి వెళ్తుంది. అయితే Hindu succession act nineteen fifty six ప్రకారము మనకి జనరల్ రూల్స్ ఏంటి అంటే క్లాస్ వన్ హైర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్, దాని తర్వాత క్లాస్ టూ హైర్స్, దాని తర్వాత యాగ్నెట్స్, కాగ్నెట్స్, అండ్ then ఫైనల్గా చివరిగా ఎవరూ లేకపోతే ఆ ఆస్తి అనేది ప్రభుత్వానికి వెళ్తుందన్నమాట. అయితే నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి డిస్క్వాలిఫికేషన్ ఫర్ ఇన్హెరిటెన్స్. అంటే Hindu succession act nineteen fifty six ప్రకారము వారసత్వానికి ఎవరు డిస్క్వాలిఫై అవుతారు? దీన్ని మనకి సెక్షన్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు డిఫైన్ చేస్తుంది. అయితే డిస్క్వాలిఫికేషన్ అంటే ఏంటి అసలు? డిస్క్వాలిఫికేషన్ అంటే ఒక వ్యక్తి వాళ్ళ వారసుల లిస్టులో నుంచి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు వారసులుగా అనర్హులు, అంటే వాళ్ళని వారసులుగా కౌంట్ చేయకపోవడం, చట్ట ప్రకారం వాళ్ళని వెలివేయడం, బహిష్కరించడం అనమాట. అంటే వారసులుగా ఎవరినైతే కౌంట్ చేయరో వాళ్ళని డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ ఇన్హెరిటెన్స్, వారసత్వంగా వాళ్ళని కౌంట్ చేయట్లేదు according to section twenty four to twenty eight under Hindu Succession Act nineteen fifty six. అయితే ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఏం చెప్తుందో మనము ఇన్ డీటెయిల్డ్గా చూద్దాం. Twenty four section twenty four ఏం చెప్తుంది? విడో రీమ్యారేజ్ అంటే రీ రీఅపీల్డ్ in two thousand five అనమాట. అయితే ఒక హిందూ పురుషుడు చనిపోయిన తర్వాత అతని భార్య తిరిగి పెళ్లి చేసుకుంటే ఆమెకి ఆయన ఆస్తి మీద హక్కు అనేది ఉండదు. విడో రీమ్యారేజ్ అంటే చనిపోయిన భర్త భార్య భర్త యొక్క భార్య మళ్ళీ పెళ్లి చేసుకుంటే భర్త ఆస్తి మీద ఎలాంటి రైట్ అనేది ఉండకపోవడాన్నే విడో రీమ్యారేజ్ అంటారు according to section twenty four. అయితే టూ థౌజండ్ ఫైవ్ అమెండ్మెంట్ తర్వాత ఇది రద్దు చేశారు. ఇప్పుడిప్పుడే పునర్వివాహం చేసుకున్న భార్య కూడా వారసురాలిగా అర్హులు అని చెప్పేసి టూ థౌజండ్ ఫైవ్ అమెండ్మెంట్ ద్వారా చెప్పారనమాట. వేరే సెక్షన్ ట్వంటీ ఫైవ్ అంటే మర్డర్ is disqualified, అంటే a person who commits murder shall be disqualified from inheriting the property of the person he or she murdered. ఎవరికైనా వారసత్వం రావాలి అంటే వారు ఆ వ్యక్తిని హత్య చేయకూడదు. అయితే హత్య చేసిన వారసుడికి చట్టబద్ధంగా ఆస్తిపై హక్కు ఉండదు. అంటే హత్య అని కోర్టు నిర్ధారిస్తేనే ఇది వర్తిస్తుంది అనమాట. సో దీనికి ఒక కేసులో చూసుకున్నట్లయితే గన్ Gajanan Yadav versus state of U P twenty twenty. So దీంట్లో ఏంటి, కుమారుడు తండ్రిని హత్య చేశాడు. సో కోర్టు అతనికి ఆస్తిపై హక్కు లేదని తేల్చి చెప్పింది according to this section under this Hindu Succession Act nineteen fifty six అనమాట. So section twenty five defines murder is disqualified. And next వచ్చేటప్పటికి section twenty six conversion from Hinduism. అయితే దీంట్లో ఏంటి, ఒక హిందువు హిందూ మతాన్ని వదిలి ఇతర మతంలోకి మారితే ఆయనకు వారసత్వ హక్కు అనేది ఉంటుంది. కానీ అతని సంతానానికి, అంటే కన్వర్షన్ తర్వాత పుట్టిన వాళ్ళకి వారస వారసులుగా హక్కులు అనేవి ఉండవు, అంటే అర్హత లేదు వాళ్ళకి. అంటే ఉదాహరణకి ఒక హిందూ క్రైస్తవుడు అయ్యాడు, అతనికి హక్కు ఉంది, కానీ అతని క్రైస్తవ పిల్లలకి వారసత్వం ఉండదు.
This is the concept conversion from Hinduism defined under section twenty three under Hindu Succession Act nineteen fifty six. So next section వచ్చేటప్పటికి ట్వంటీ సెవెన్ డిస్క్వాలిఫికేషన్ ఎఫెక్ట్. అంటే పై డిస్క్వాలిఫికేషన్స్ వర్తిస్తే ఆ వ్యక్తి అల్లుడు అత్త మాదిరిగా పరిగణించబడతారు. అంటే అతను ఆస్తిని పొందలేడు, అతని హక్కులు అతనికే ఉంటే అవి స్కిప్ చేసి తర్వాత వారసులకు వెళ్తాయి అన్నమాట. ఎందుకు? డిస్క్వాలిఫికేషన్ ఎఫెక్ట్ వల్ల. నెక్స్ట్ వచ్చేటప్పటికి section twenty eight no other disqualification. అంటే హిందూ వారసత్వ చట్టం ప్రకారం పై విషయాలన్నీ చూసాం కదా, ఇతర కారణాలతో అంటే లింగం, మతం, వైకల్యం మొదలైనవి వారసత్వానికి అర్హత లేదని చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్, స్త్రీ అయినందువల్లనే నిషేధం కాదు, అంధుడు మూగవాడు అయినందువల్లనే నిషేధం కాదు, కోరికలు లేనివాడు అయినందువల్లనే నిషేధం కాదు అని చెప్పేసి నో అదర్ డిస్క్వాలిఫికేషన్ అనేది సెక్షన్ ట్వంటీ ఎయిట్ డిఫైన్ చేసింది అనమాట. సో ఇవన్నీ మనము ఒక ఇన్ బ్రీఫ్ ఇన్ బ్రీఫ్గా డీ డీటెయిల్గా చూసుకున్నట్లయితే సెక్షన్స్ డిస్క్వాలిఫికేషన్ వర్తించేది ఎప్పటి వరకు అయితే section twenty four widow remarriage అనేది టూ థౌజండ్ ఫైవ్లో రద్దు చేశారు. మరియు సెక్షన్ ట్వంటీ ఫైవ్ మర్డర్ అనేది హత్య చేశారని రుజువు చేస్తేనే అది అమెండ్మెంట్ తర్వాత కానీ అమెండ్మెంట్ ముందు కానీ వర్తిస్తుంది. కన్వర్షన్ పుట్టిన పిల్లలు, ఇది కూడా బోత్ టూ థౌజండ్ ఫైవ్కి two thousand five after and before అనేది అప్లికబుల్ అవుతుంది. ఇది రిజల్ట్స్ ఆఫ్ డిస్క్వాలిఫికేషన్ అంటే ప్రవర్తన ఫలితంగా హక్కుని కోల్పోవడం, ఇది కూడా అమెండ్మెంట్ ముందు అమెండ్మెంట్ తర్వాత ఇది మనకి అప్లికబుల్ అవుతుంది. నో అదర్ డిస్క్వాలిఫికేషన్ అంటే లింగం, మతం, వైకల్యం ఆధారంగా నిషేధం లేదు అని చెప్పే ఈ కాన్సెప్ట్ సెక్షన్ ట్వంటీ ఎయిట్ కూడా మనకి అమెండ్మెంట్ ముందు అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ హిందూ సక్సెషన్ యాక్ట్లోను two thousand five amendment Hindu Succession యాక్ట్లోను applicable అవుతుంది. అయితే డిస్క్వాలిఫికేషన్ అనేది ఒక నైతిక చట్టబద్ధమైన రీజన్స్ వల్ల వారసత్వం నుంచి వ్యక్తిని రిమూవ్ చేయడం. ముఖ్యంగా హత్య, మత మత మార్పులు వంటివి విషయాల్లో ఎక్కువగా దీన్ని ఇంప్లికేషన్స్ అనేది ఉంటుందన్నమాట. అయితే స్త్రీలైతే తిరిగి పెళ్లి చేసుకున్నా లేదా వైద్యులైన వారైనా వారిని వారసులుగా నిరా నిరాకరించలేరు. మరియు నెక్స్ట్ కాన్సెప్ట్ అసలు చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇది ఏంటంటే ఈ రోజున్న మన పరిస్థితులకి చాలా కాంట్రాస్ట్గా ఉంటుంది. ఇది ఒకసారి మనము ఇన్ డీటెయిల్డ్గా బ్రీఫ్లోకి వెళ్దాము. Which is nothing but the final concept which is nothing but మరుమక్కదాయం and Alia సంతానం. సో ఇదేంటి అంటే మరుమక్కదాయం మరియు ఆలియా సంతానం పద్ధతులు భారతదేశం యొక్క పశ్చిమ భాగాల్లో ముఖ్యంగా కేరళ, కొచ్చిన్ అండ్ కర్ణాటక ప్రాంతాల్లో ఉన్న హిందూ సమాజాల్లో ఎక్కువ అమల్లో ఉంది. సో ఇదేంటి మాతృ సంతాన వారస వారసత్వ విధానాలు అనమాట. సో ఇప్పటి వరకు మనం ఏం చూసుకున్నాం, పితృ సంతాన పద్ధతులు చూసుకున్నాం. సో ఇదేంటంటే టోటల్ కాంట్రాస్ట్ ఉంటుందన్నమాట. సో అదేందో ఒకసారి చూద్దాం మనం.
సో ఈ కాన్సెప్ట్ అంతా మాట్రిలీనియో అనే కాన్సెప్ట్ మీదే మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. అంటే మాతృ సంతాన వారసత్వ పద్ధతులు అనమాట. సో మనము ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మరుమక్క దాయం. సో ఇదేంటి? Matrilineal system of Kerala. So ఇది మెయిన్గా కేరళలోని నాయర్లు, ఇజ్వాలు, కొచ్చిన్ మరియు ట్రవానోర్క్ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా కనిపించేది అనమాట. అయితే వీళ్ళ వారసత్వం ఎలా ఉంటుంది అంటే టోటల్ కాంట్రాస్ట్ ఉంటుంది. పిల్లలు తండ్రి వారసత్వాన్ని పొందరు, బదులుగా తల్లి యొక్క సోదరుడు అంటే తల్లి యొక్క అన్న కానీ తమ్ముడు కానీ ఏమవుతారు? మామ, మామకు వారసులు అవుతారు అనమాట. అయితే దీని ఫ్యామిలీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం ఉంటుంది, దీనిని తర్వాడు అని అంటారనమాట. అయితే ఇది తల్లి వంశానికి చెందిన వారితో మాత్రమే ఆ కుటుంబం అనేది ఏర్పడుతుంది. అంటే తల్లి వంశానికి చెందిన వారితోనే ఏర్పడిన కుటుంబం అనమాట. సో వీళ్ళకి ఫిక్స్డ్ అసెట్స్ రైట్స్ ఎలా ఉంటాయి అంటే స్థిరాస్తి యొక్క హక్కులు ఎలా ఉంటాయి? ఈ స్థిరాస్తి తల్లి తరపు నుంచి వస్తుంది. అంటే పిల్లలు తండ్రి ఆస్తిని పొందరు, తల్లి ఆస్తిని మాత్రమే పొందుతారనమాట. అయితే వీళ్ళల్లో పెళ్లి సంబంధాలు సాదాసీదా వివాహ బంధం. అయితే భర్త భార్య ఇంట్లో నివసించడు. వేరాస్ వివాహం తర్వాత కూడా భర్త భార్య ఇంటికి మాత్రమే వచ్చిపోతాడు. దాని తర్వాత పారపర్యం. అయితే ఇదేంటి? ఆస్తి తల్లి ద్వారా రెసిప్రోక్ అయితూ వస్తుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మామ, అక్క లేదా చెల్లెల పిల్లలకు ఆస్తి అనేది ట్రాన్స్ఫర్ అవుతూ వస్తుందన్నమాట. సో ఇది మొత్తము ఈ కాన్సెప్ట్ అంతా కూడా మాతృ సంతాన వారసత్వంగా చెప్పుకోవచ్చు. అంటే మ్యాట్రిలోనియల్ సిస్టమ్స్ అనమాట. వేరేస్ ఆలియ సంతానం కాన్సెప్ట్ ఏంటి? సో ఇదేంటి అంటే బేసిక్గా కర్ణాటక రాష్ట్రాల్లోని తులువా ప్రాంతం, సౌత్ కెన్నడా డిస్టిక్ అనమాట. అయితే దీంట్లో కొంతమంది బిల్వ, మాపిల్ల సమాజ వర్గాల్లో కనిపించాయి. అయితే దీంట్లో వారసత్వం ఎలా ఉంటుంది? ఇది కూడా తల్లి వంశానికి చెందిన వారసత్వ వ్యవస్థ అనమాట. అయితే తల్లి ఇంట్లో పుట్టిన వారికి ఆస్తి హక్కు ఉంటుంది. అయితే ఆలియా అంటే ఏంటి? అక్క, చెల్లెలు, బిడ్డలు. ఆలియా సంతానం అంటే అక్క లేదా చెల్లెల పిల్లలకే వారసత్వం రావడాన్ని ఆలియా సంతానం అంటారు. అయితే పిల్లలకు తండ్రి పేరు లేదు. ఇప్పుడు దీంట్లో ఏంటి? తండ్రి కుటుంబానికి సంబంధం లేదు, తల్లి కుటుంబం ఆధారంగానే వారిని గుర్తిస్తారనమాట. సో ఇప్పుడు మన మనకు కాన్సెప్ట్ ఎలా ఉంటుంది? పితృ సమాజ కుటుంబంలో ఎలా ఉంటుంది? తండ్రి ఇంటి పేరే వస్తుంది, తల్లి వా తండ్రి వారసులుగానే గుర్తిస్తారు. తండ్రి ఇంటి పేరే వస్తుంది, తండ్రి వారసులుగానే గుర్తిస్తారు. సో దీంట్లో ఆలియ సంతానం కాన్సెప్ట్లో ఏంటి? తల్లి కుటుంబం ఆధారంగానే వారిని గుర్తిస్తారు, తండ్రి కుటుంబానికి అసలు సంబంధం లేదు. అయితే ఆస్తి అనేది ఎలా బదిలీ అవుతుంది?
బిడ్డలు లేదా సోదరి పిల్లలకి మాత్రమే ఆస్తి బదిలీ బదిలీ అవుతుందన్నమాట. కానీ తన సొంత పిల్లలకి కాదు. ఎవ్రీ ఫ్యామిలీలో ఏంటి, వాళ్ళ చెల్లెల పిల్లలకి వాళ్ళ చెల్లెల పిల్లలకే ఆస్తి అనేది బదిలీ అవుతుంది. అంటే ఆ కుటుంబంలోనే ఉంటుంది ఆస్తి. సో దీంట్లో ఫీమేల్ పొజిషన్ ఎలా ఉంటుందంటే ఈ వ్యవస్థలో మహిళలకి అట్మోస్ట్ రెస్పెక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఎందుకంటే వాళ్ళే ఫ్యామిలీలో కీ రోల్ ప్లే చేస్తారు కాబట్టి. So Hindu succession act nineteen fifty six స్టార్టింగ్లోనే ఈ రెండు మాతృ సంస్థల వ్యవస్థలు అనేవి పూర్తిగా రద్దు చేశారు. ఇప్పుడు అన్నీ కూడా హిందువులకు ఒకేలాగా ఒకే కాన్సెప్ట్ ఉండాలి అని చెప్పేసి పితృ సంతాన ప్యాట్రిలీనియల్ హక్కులు అనేవి వర్తిస్తున్నాయి అన్నమాట. సో ఇదంతా కాన్సెప్ట్ అనేది మనకి ఇన్హెరిటెన్స్ అంటే అసలు వారసత్వం అనేది ఎలా వస్తుంది, ఎన్ని రకాలుగా వస్తుంది, ఇంట్లో చనిపోతే ఆ ఆస్తులు అనేవి ఎలా వెళ్తున్నాయి, విల్లు రాస్తే ఎలా వెళ్తుంది, విల్లు రాయకపోతే ఎలా వెళ్తుంది, ఈ కాన్సెప్ట్స్ అన్నీ మనం ఇన్ డీటెయిల్డ్గా బ్రీఫ్గా చూసేసాము. మీరు ఒక్కసారి మీకు అర్థం కాలేదు అంటే ఒక్క నిమిషం పాస్ చేసి ఒకసారి చూడండి. కాన్సెప్ట్ మీకు రియల్ లైఫ్లో చాలా యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఫర్దర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.